Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అండ్ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేసి ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైతే నచ్చవో నా videos, it's okay, no problem. మీరు you know just నచ్చకపోతే ఇగ్నోర్ చేయండి, బట్ బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి, ఓకేనా? సో యాక్చువల్లీ బ్యాడ్ కమెంట్స్ పెడుతున్నారు ఒక స్పెసిఫిక్ పర్సన్ అండి. సో వేరే వాళ్ళు కమెంట్ పెడితే, వేరే వాళ్ళు సపోర్ట్ చేసే దాని కింద వెళ్ళి దాని కమెంట్ సెక్షన్లో వెళ్ళి రిప్లైలో పెడుతున్నారు, లైక్ మీకు ఏం పని లేదా, మీరు ఎంత ఇది ఉన్నారా కమెంట్స్ పెడుతున్నారు అనేసి. ఆ పర్సన్ మరి చాలా ఖాళీగా ఉన్నారేమో, వేరే వాళ్ళ కమెంట్స్కి రిప్లై మరీ ఇస్తున్నారు వెళ్ళి. సి అండి, కొంతమంది ఎంత నెగటివ్ మైండ్ సెట్ అంటే నిజంగా చెప్తున్నాను, అలాంటి వాళ్ళకి అసలు బుద్ధి ఉండదు, ఓకేనా? నేను ఆ స్పెసిఫిక్ పర్సన్ అంటున్నా ఎవరైతే ఆ కమెంట్ పెట్టారో, ఓకేనా? సో ఇంకా మిగతా అందరూ చాలా మంచి వాళ్ళండి, చాలా మంచి కమెంట్స్ పెడతారు, లైక్ ఎవరు హర్ట్ అవ్వకూడదు అనేసి. సో నా ప ఆ స్పెసిఫిక్ పర్సనే అంటున్నా, ఓకేనా? సో నేను ఒక్కసారి చూసా, రెండు రెండు సార్లు చూసా అండి, వదిలేసాను పోని పిచ్చి వాళ్ళు negative. But still she repeat చేస్తున్నా, నాకు తెలియదు అమ్మాయి అబ్బాయో పేరు నాకు అర్థం అవ్వట్లేదు, బట్ స్టిల్ రిపీట్ అవుతూనే ఉంది. సో చూద్దాం ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్. ఎవరికైతే personal reading కావాలో టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ చేయొచ్చు అండి, six three double zero five zero nine six seven nine. And చూద్దాం మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, ఓకేనా? మీ person late night thoughts and me person అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, okay? So first star card ఉంది ఇక్కడ, okay? Next three of pentacles, next four of wands, five of swords, hanged man. Me person ఫీలింగ్స్లో అయితే హ్యాంగ్డ్ మ్యాన్ పర్మనెంట్ అయిపోయింది. And six of pentacles, eight of cups, page of cups, ten of swords, tower, ace of swords. Ace of swords clarify చేద్దాం. Empress, okay, nice.
Queen of Cups, Nine of Pentacles. ఈరోజు టాప్, ఓకే, కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి, ఒక నిమిషం. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఈ కార్డ్స్లో నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అండ్ తన లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేవి ఇందులో నేను కవర్ చేస్తాను. ఓకేనా? Magician, Fool, okay, Moon card, okay. Bottom of the deck King of Swords, egoistic me person ఇక్కడ. ఓకే, సో అండి ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, తన లేట్ నైట్ థాట్స్ ఏంటనేది ఈరోజు టాపిక్ అనమాట. సో ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అంటే ఎస్ అండి, మిస్ అవుతున్నారు. ఎందుకంటే నేను చెప్తాను. ఇక్కడ bottom of the deck King of Pentacles energy ఉంది, అలాగే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఎవరైతే వ్యూవర్స్ స్ట్రాంగ్గా ఉన్నారో, వాళ్ళ పర్సన్ని చేస్ చేయట్లేదో, మీ పర్సన్ వెనకాల మీరు పడట్లేదో, స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారో, సో డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మిమ్మల్ని సి మీ పర్సన్ ఎలా చూపిస్తున్నారంటే మేబీ మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, మేబీ మీ పర్సనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. మీరు మాట్లాడడానికి ట్రై చేసినా కానీ పాస్ట్లో ఇగ్నోర్ చేయడం, రూడ్గా బిహేవ్ చేయడం, అసలు మీరు మీరంటే తనకు అసలు ఇంత కూడా వన్ పర్సెంట్ కూడా ఇంపార్టెన్స్ లేదు అన్నట్టుగా, ప్రేమ లేనట్టుగా, లైక్ ఏంటంటే ఇంపార్టెన్స్ ఇవ్వరు కదా. సో అలాగా ఎవరైతే వ్యూవర్స్ ఇంతకుముందు ఏంటంటే మీ ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్లో, ఇది మీరు, మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ఎవరైతే లో ఎనర్జీలో లేరో, వ్యూవర్స్ స్ట్రాంగ్ అయ్యారో వాళ్ళకి మాత్రం ఇది రెజొనేట్ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్ మీ వెనకాల పడుతున్నారు. ఎవరైతే వ్యూవర్స్లో ఎనర్జీలో లో బాధగా ఏడవడం అలాంటి ఎనర్జీలో ఉన్నారనుకోండి, ఇది మీరు అయి ఉంటారు, మీరు మీ పర్సన్ వెనకాల పడుతున్నారు. ఓకేనా? సో అలా తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు చాలా ఈగోయిస్టిక్, కోపంలో ఉన్నారు. నేను తగ్గాలా, నేను వెళ్ళాలా, నేను మాట్లాడాలా, నాకేం అవసరం అంటే ఒక యాటిట్యూడ్ ఉంటుంది చూడండి, అలాంటి ప్రాబ్లం అనమాట మీ పర్సన్కి. అండ్ ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారంటే అవుతారు. కాకపోతే ఏంటంటే ఎలా చూపిస్తారంటే అసలు నేను నిన్ను మిస్ అయ్యే అవ్వను, నాకు అసలు ఫరకే పడదు అన్నట్టుగా మీ పర్సన్ చేస్తారు. ఓకే, అంటే తన తన బిహేవియర్ ఎలా ఉంటుందంటే అసలు ఈ పర్సన్ నాకు గుర్తే రాదు, ఈ పర్సన్ నాకు గుర్తే రాడు. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు. అండ్ మీ పర్సన్ ఎలా బిహేవ్ చేస్తారంటే నువ్వు అసలు నాకు గుర్తే రావు, నా అసలు నా మైండ్లో కూడా నువ్వు రావు అన్నట్టుగా అన్న బిహేవియర్ ఉంటుంది. ఓకే, తన బిహేవియర్ ఉంటుంది. ఎవరైతే ఏ జెండర్ అయితే చూస్తున్నారో అమ్మాయిలు అబ్బాయిలు, సో ఎవరైనా చూడొచ్చు. ఓకే, సో మీ పర్సన్ లైఫ్లో అండ్ మీ పర్సన్ థర్డ్ పార్టీ కోసం మీ నుంచి వెళ్ళిపోవాలి అని కూడా ఆలోచించారు. ఇప్పుడు ప్రజెంట్లో కాదు, పాస్ట్లో అయి ఉండొచ్చు, ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గర నుంచి వాక్ అవే అవ్వాలని కూడా ఆలోచించారు, ఓకేనా? మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలి పాస్ట్లో అనేసి కూడా ఆలోచించారు. బట్ తను వెళ్ళిపోలేకపోయాడు, ఓకేనా? సో ఎందుకని కూడా చెప్తాను. ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి వాడంటే సెల్ఫిష్ టై టైప్ ఆఫ్ పర్సన్. ఇక్కడ మీ పర్సన్కి మీ దగ్గర నుంచి లవ్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతున్నప్పుడు మిమ్మల్ని వదిలేయాలి అన్న థాట్ మీ పర్సన్కి రావట్లేదు పూర్తిగా. ఆలోచించాడు వెళ్ళిపోవాలనేసి, బట్ స్టిల్ తను మీ మీ పైన స్టక్ అయి ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నట్టయితే తను హ్యాంగ్ పొజిషన్లో ఉన్నారు. అంటే తను ఇంకా మీ మీ లైఫ్లోనే మీ మీదే మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ ఉన్నా, కాంటాక్ట్ ఉన్న ఏదన్నా సరే, ఈ పర్సన్ ఇంకా పూర్తిగా మీ నుంచి వాక్ అవే అవ్వలేదు, ఓకేనా? అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ మీరు టోటల్గా ఆపోజిట్స్. ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీలో చాలా ఫెమినిన్ ఎనర్జీ ఉంది. అంటే మీరు చాలా ఎమోషనల్, అంటే ఓవర్ ఎమోషనల్గా కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఓవర్ ప్రాక్టికల్ అనమాట. సో మీ ఇద్దరు డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీస్ అనమాట. సో మీరు ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళ లవ్కి వాల్యూ ఎక్కువ ఇస్తారు, ఓకేనా? మీ పర్సన్ ఎలా అంటే డబ్బుకి, హోదాకి, సొసైటీకి ఇంపార్టెన్స్ ఇచ్చే టైప్ ఆఫ్ పర్సన్ అనమాట. సో అందుకే మీరు ఎక్కువగా ఎమోషనల్గా మీ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ ఏంటంటే ప్రాక్టికల్గా, రూడ్గా బ్లాక్ చేయడం, ఇగ్నోర్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటారు, ఓకేనా? అండ్ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే ఎస్, తను ఏది మిస్ అవుతున్నారంటే నేను చెప్పాను కదా, మీరు ఏదైతే లవ్ తనకి కేర్ ఇచ్చారో అది తనకి వేరే వాళ్ళ నుంచి దొరకట్లే. ఎస్పెషలీ ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి దొరకట్లే. థర్డ్ పార్టీ వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు. ఇక్కడ పాస్ట్లో ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ ఇస్తున్నాడు కదా, ఇన్వెస్ట్ చేస్తున్నాడు, ఇది మీరు తను థర్డ్ పార్టీకి ఇచ్చారు కానీ మీకేమి ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఇస్తున్నారు కాబట్టి మీ విలువ తనకు తెలియలేదు పాస్ట్లో. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ థర్డ్ పార్టీకి ఇస్తున్నారు, అది పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా. ఇక్కడ ఫ్యామిలీ నాకు ఎక్కువగా అనిపిస్తుంది, పేరెంట్స్ అయినా, ఓకేనా? సో తన పేరెంట్స్కి ఎక్కువ విలువ ఇచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు, మీ కమిట్మెంట్ ఇష్యూస్, పర్సన్కి కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మా పేరెంట్స్ ఒప్పుకోవట్లే అది ఇది అని కొంతమందికి చెప్తూ ఉండొచ్చు. అండ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే మిమ్మల్ని మీ ప్రేమ, మీరు ప్రేమిస్తున్నప్పుడు మీ ప్రేమని గుర్తించకుండా మీ ప్రేమని అలుసుగా తీసుకొని ఆ థర్డ్ పార్టీకి ఇన్వెస్ట్ చేయడం, థర్డ్ పార్టీకి డబ్బులు ఇవ్వడం, థర్డ్ పార్టీ నుంచి ఏమైనా డబ్బులు అతనికి బెనిఫిట్స్ రావడం, బెనిఫిట్స్ నుంచి చూ ఆ బెనిఫిట్స్ని చూస్ చేసుకున్నాడు తప్ప మిమ్మల్ని చూస్ చేసుకోలేదు పాస్ట్లో. పాస్ట్లో ఏంటంటే థర్డ్ పార్టీది థర్డ్ పార్టీ మంచి అనుకొని మీ నుంచి దూరం అయిపోవాలని కూడా ఆలోచించారు, మీ నుంచి వాక్ అవే అయిపోవాలని కూడా మీ పర్సన్ ఆలోచించాడు, ఓకే.
కానీ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదిలిపెట్టడు. ఎందుకంటే నేను చెప్తాను, ఇక్కడ చూడండి స్టార్ కార్డ్ ఉంది. తనని మీ మీరు తనని ఒక స్టార్ లాగా ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. ఓకేనా? తనకి చాలా విలువ ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు చాలా స్టార్స్ ఉన్నాయి, బట్ ఒక స్పెసిఫిక్ స్టార్ ఉంది ఇక్కడ, పెద్ద స్టార్, ఓకే, ప్రామినెంట్గా. సో మీరు మీ పర్సన్కి అంత విలువ ఇస్తారు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసుకోవాలంటే సెల్ఫిష్గా ఆలోచిస్తారు. అంటే అరే నేను ఈమెను వదిలేసే, అరే నాకు ప్రేమ, అటెన్షన్స్ అవన్నీ పోతాయి. సో మీ పర్సన్ ఏంటంటే నాకు ఈ లడ్డు కావాలి, ఆ లడ్డు కావాలి, నాకు ఏమంటారు బెనిఫిట్స్ కావాలి, ఎటు నుంచి వచ్చినా నాకు అన్నీ నాకే కావాలి బెనిఫిట్స్ అన్నట్టుగా ఆలోచిస్తారు మీ పర్సన్. సో మిమ్మల్ని వదిలేసుకోవడానికి అంత తేలిక ఏం కాదు మీ పర్సన్కి. ఇప్పుడు మీరు మీ పర్సన్ నుంచి మీకు అంతగా ఏం రావట్లేదు, బట్ స్టిల్ మీరు హోల్డ్ అయి ఉన్నారు. ఎందుకంటే మీకు ప్రేమ ఉంది కాబట్టి. మీ పర్సన్ బెనిఫిట్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి మీ నుంచి డబ్బు వస్తుండొచ్చు, తనకి ప్రేమ వస్తుండొచ్చు, లవ్, కేర్ అన్నీ వస్తున్నాయి. సో మిమ్మల్ని ఎందుకు వదిలేసుకుంటారు మీ పర్సన్? ముందే సెల్ఫిష్, ఇంకా అన్నీ ఫ్రీలో వస్తుంటే అసలు వదిలేసే టైపా మీ పర్సన్? అసలు కాదు. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి మాట్లాడకుండా ఉన్నారు ఇప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ మంచితనాన్ని తను ఎంత గ్రాంటెడ్గా తీసుకున్నారంటే అంత గ్రాంటెడ్గా తీసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఆ ఇప్పుడు ఏంటంటే తను మీ ఇద్దరు సపరేషన్లో ఉంటే ఇప్పుడు ఎవరిని మ్యానిపులేట్ చేయాలి, ఎవరిని హర్ట్ చేయాలి, ఇప్పుడు ఎవరు లేరే నా నా బిహేవియర్ని భరించడానికి అనేసి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో అందుకనే ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, third party mother in law issues అయి ఉండొచ్చు. మీకు పెళ్ళైన వాళ్ళు చూస్తుంటే ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, లేదంటే మీరు పెళ్ళైన వాళ్ళతో డీల్ చేస్తున్నట్టయితే ఆ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, సరే పెళ్ళైన వాళ్ళతో డీల్ చేస్తున్న వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఓకే, బట్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే తప్పు లేదు, కానీ అది మీ ఫీలింగ్స్తో ఆడుకోవడం అనేది తప్పు. ఓకేనా? అది మీరు పెళ్ళైన పర్సన్తో డీల్ చేస్తున్నా సరే, ఎవరితో డీల్ చేస్తున్నా సరే, ఒకరి ఫీలింగ్స్తో ఆడుకోవడం అనేది తప్పే అది. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల మీ ఇద్దరు సపరేట్ అనేది అయ్యారు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల. సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటారా అంటే మిస్ అవుతారా అంటే ఎస్, మిస్ అవుతారు, కానీ చూపించరు. నేను మిస్ అవుతలే, నేను నువ్వంటే నాకు ఫరక్ పడదు అన్నట్టుగానే బిహేవ్ చేస్తారు. ఇంకొకటి అంటే లేట్ నైట్ థాట్స్ ఏంటంటే ఈరోజు మీ ఎనర్జీ తను మిస్ అవబోతున్నాడు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్కి ఆల్రెడీ రియలైజేషన్ వచ్చేసింది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే మీ పర్సన్ బిహేవియర్ ఏంటంటే తప్పును ఒప్పుకోరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నా అనే ఒక వర్డ్ని కూడా తను ఒప్పుకోరు. ఓకేనా? తను ఏం చూపించాలి అనేసి అనుకోరు. ఎందుకంటే తను ఎప్పుడూ ఒక మిస్టీరియస్ పర్సన్ లానే ఉంటారు. తన మనసులో ఏముందో మనకు తెలియదు. అది మీ పర్సన్ నోరు విప్పి చెప్తేనే తెలుస్తుంది తప్ప మీ పర్సన్ అన్నీ దాచిపెట్టే రకం, కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు, కోపంగా ఉంటారు, మొండిగా ఉంటారు, ఆ తప్పు ఒప్పుకోరు, తప్పు వేరే వాళ్ళ మీద పడేయడం, అలాంటి టైప్ ఆఫ్ పర్సన్ అనమాట. ఇక్కడ చాలామంది వ్యూవర్స్కి ఏంటంటే కమిట్మెంట్ ఇష్యూస్. మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కానీ మీ పర్సన్ ఇష్టం వచ్చినప్పుడు రావడం, పోవడం, కమిట్మెంట్ ఇవ్వకపోవడం. చాలామంది వ్యూవర్స్ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కమిట్మెంట్ మీ పర్సన్ నుంచి. కానీ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే చాలా బాధగా ఉన్నారు, లైక్ మా పర్సన్ మాట్లాడట్లేదు, మా పర్సన్ మమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అనేసి. సో ఇక్కడ మీ పర్సన్ ఎందుకు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అంటే, ఎవరైతే లో ఎనర్జీలో ఉన్నారో మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అండి. సో అందుకని మీరు ఎమోషనల్గా ఉంటారు, తను ఎలా బిహేవ్ చేసినా మీరు ఎటు పోరు, భరిస్తారు అన్నట్టుగా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతూ ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ ఈరోజు రాత్రి మీ పర్సన్కి ఒక రియలైజేషన్ ఏం రాబోతుందంటే, ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే క్లారిటీని రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, దానికి క్లారిఫైయర్ ఎంప్రెస్ వచ్చిందంటే మీ ఈరోజు రాత్రి మీ పర్సన్ మీ పర్సన్ యొక్క దృష్టిలో మీ వాల్యూ అనేది పెరగబోతుంది. ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే మీ యొక్క లవ్ కేర్ అనేది ముందు నుంచి తనకు తెలుసు, మీరు కేరింగ్గా ఉంటారు, ఏం ఎక్స్పెక్ట్ చేయరు, ఓన్లీ లవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆ పర్సన్ నుంచి అనేసి. అండ్ ఇతను ఏంటంటే ఈరోజు మీ యొక్క విలువని తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళ విలువ మీ పర్సన్ తెలుసుకుంటున్నారు. ఓకేనా? ఈరోజు నైట్ ఈ పర్సన్ మీకు సారీ చెప్పాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. సి, సారీ వచ్చేస్తుందని చెప్పట్లేదు, సారీ చెప్పాలని ఆలోచిస్తున్నారు అంతే. ఓకేనా? సారీ చెప్పరు, మీ పర్సన్ డిక్షనరీలో లేదు సారీ చెప్పడం అనేది. ఓకేనా? సారీ చెప్పడం అనేది మీ పర్సన్ డిక్షనరీలో లేదు, బట్ ఆలోచిస్తున్నారు సారీ చెప్పాలి అన్నట్టుగా. ఓకేనా? అండ్ ఒక్కొక్కసారి కొన్నిసార్లు మీ పర్సన్ సారీ చెప్పినా కానీ అది మ్యానిపులేషన్ అండి. ఇప్పుడు తనకి మీతోని అవసరం ఉంది, మీ లైఫ్లోకి రావాలంటే మీతో మంచి మంచిగా స్వీట్ స్వీట్గా మాట్లాడి మిమ్మల్ని పడేయడానికి సారీ చెప్తారు తను. అది జస్ట్ తన మ్యానిపులేషన్, అది మిమ్మల్ని పడేయడానికే తప్ప అది జెన్యున్గా తను సారీ చెప్తున్నాడంటే లేదు. ఓకేనా? ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ అనేది వచ్చింది. అంటే మీ ఇద్దరు సపరే మీ ఇద్దరిలో సపరేషన్ అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక టవర్లో ఇద్దరు పర్సన్స్ కింద పడిపోతున్నారు. అంటే సడన్గా మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ అనేది వచ్చింది. ఎందుకంటే ఇక్కడ బ్యాలెన్స్ అనేది లేదు మీ ఇద్దరి మధ్యలో. ఓకేనా? బ్యాలెన్స్ అనేది లేకపోవడం వల్ల ఏంటంటే యూనివర్స్ అప్పుడు సపరేషన్ అనేది క్రియేట్ చేస్తుంది మీ ఇద్దరి మధ్యలో. ఎందుకంటే మీ ఇద్దరు ఒక బ్యాలెన్స్లోకి రావాలి. ఒక్క కనెక్షన్లో ఒకరే ఇస్తున్నారు, వేరే పర్సన్ ఇన్వెస్ట్ చేయట్లేదంటే ఆటోమేటిక్గా అక్కడ సపరేషన్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ హ్యాంగ్డ్ అయి ఉన్నారు. ఇక్కడ సి ఒక డెసిజన్ మీ పర్సన్ తీసుకోవట్లేదు. సి ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా ఘోరంగా ఏంటంటే ఇరికించేశారు. మీరు అటు వెళ్ళలేకపోతున్నారు, ఇటు వెళ్ళలేకపోతున్నారు. అట్లానే మీ పర్సన్ మిమ్మల్ని చాలా తెలివిగా డీల్ చేస్తారు మీ పర్సన్. ఎలా అంటే మీ పర్సన్ ఎలా డీల్ చేస్తారంటే, సి నీకు నీకు ఏది కావాలో నేను అది ఇవ్వను, బట్ స్టిల్ నువ్వు నాతో ఉండాలి అన్నట్టుగా మిమ్మల్ని ఇది చేసేస్తారనమాట. లైక్ ఏంటంటే మ్యానిపులేట్ చేసేస్తారు. ఇక్కడ వ్యూవర్స్ చాలామంది అదే చేస్తున్నారు. ఏంటంటే ఎమోషనల్గా స్టక్ అయిపోయారు. ఎమోషనల్గా స్టక్ అయినంత వరకు మీ పర్సన్ మీతో ఆడుకుంటూనే ఉంటాడు, మిమ్మల్ని ఏడిపిస్తూనే ఉంటాడు. ఓకేనా? ఇదైతే నేను క్లియర్గా చెప్తున్నా. ఇక్కడ వ్యూవర్స్ ఎనర్జీ, ఇప్పుడు మీ పర్సన్ చూడండి, ఇక్కడ సింగిల్ ఎనర్జీలో పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నాడు. ఓకేనా? సో తనకి పెంటికల్స్ ఇంపార్టెంట్, అంటే పెంటికల్స్ అంటే మనీ, మనీ ఇంపార్టెంట్. ఎంతసేపు నా గురించి నా గురించి అన్నట్టుగానే ఆలోచించుకుంటాడు మీ పర్సన్. మీరేమో మీ మీ గురించి ఆలోచించుకొని ఆలోచించుకోరు. మీరు టోటల్గా ఆపోజిట్ అని చెప్పాను కదా. మీరు మీరు ఫస్ట్ ప్లేస్ ఎవరి గురించి ఆలోచిస్తారు? మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు. మీ పర్సన్ బాగుంటే చాలు, నా గురించి నేను ఆలోచించుకోను అనేసి ఉంటారనమాట ఇక్కడ వ్యూవర్స్. సో ఇక్కడ ఎన్ని రోజులైతే మీరు మీ పర్సన్కి విలువనిచ్చి ఆ పర్సన్ని ఫస్ట్ ప్లేస్లో పెడతారో అప్పటి వరకు మీరు బాధపడుతూనే ఉంటారు. ఎప్పుడైతే మీ పర్సన్ని సెకండ్ ప్లేస్లో యా థర్డ్ ప్లేస్, ఫోర్త్ యా tenth ప్లేస్లో పడేసి మీరు మిమ్మల్ని ఫస్ట్ ప్లేస్లో పెట్టుకున్నప్పుడు డెఫినెట్గా మీరు సంతోషంగా ఉంటారు మీ లైఫ్లో. ఓకేనా? సో మీ పర్సన్ ఎలా అంటే నా రా నా దారి రహదారి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా తన దారిలో తను వెళ్తారు. నాకు ఎవరు చెప్పినా నేను వినను నేను అన్నట్టుగా ఉంటారు. ఓకేనా? సి మీ పర్సన్ని మీరు మార్చాలి అంటే మార్పు మీ నుంచి మొదలవ్వాలి. సి మార్పు మీ నుంచి మొదలవుతానే కొన్ని పర్సన్స్తో డీల్ అయ్యేటప్పుడు కొంచెం ఏమంటారు లైక్ ప్రాక్టికల్గా ఉన్న వాళ్ళతో ప్రాక్టికల్గా డీల్ చేస్తేనే వాళ్ళు వింటారు. ఓకేనా? సో ప్రాక్టికల్ వాళ్ళకి మొండి వాళ్ళకి వెళ్ళి బుజ్జి బంగారం అంటే వినరు. వాళ్ళకు ఒక చెంపదెబ్బ కొడితేనే వింటారు. ఓకేనా? అంటే వెళ్ళి నిజంగానే కొట్టకండి. ఓకేనా? సో ఏంటంటే కొంతమందికి కొన్ని వేల చెప్తేనే, కొంచెం వంకరగా చెప్తేనే అర్థమవుతుంది. అంటే వంకరగా అంటే కొంచెం స్ట్రిక్ట్గా చెప్తేనే అర్థమవుతుంది. కొంతమందికి స్ట్రిక్ట్గా ఉండే మొండిగా ఉండే వాళ్ళకి కొంచెం మొండిగా కొంచెం గట్టిగా చెప్తేనే అర్థమవుతుంది. సో అలాంటి వాళ్ళకి చెప్పాలంటే మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలి కదా. మీరు స్వీట్గా స్వీట్గా చెప్పారనుకోండి ఆ పర్సన్కి తలకెక్కదు, బుద్ధి కూడా రాదు. ఓకేనా? సో ఇలాంటి పర్సన్స్కి లెసన్ నేర్పించాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీలో మార్పు ఫస్ట్ రావాలి. ఓకేనా? సో మీ పర్సన్ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే చాలామంది వ్యూవర్స్కి చెప్తున్నాను, మీ పర్సన్ ఏంటంటే మీ తప్పు లేకపోయినా మీ తప్పు ఉందని చెప్తూ ఉంటారు. సో దాన్ని పర్సనల్గా తీసుకోకండి. ఓకేనా? సో మీ పర్సన్ ఈగోయిస్టిక్ కాబట్టి తన తప్పుని హైడ్ చేసుకోవడానికి, దాచడానికి తప్పు మీ పైన పడేస్తారు. ఓకేనా? అది మీరు పర్సనల్గా అంతా తీసుకొని బాధపడకండి. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ బ్లాక్ చేసినా లేదంటే ఏమంటారు లైక్ మిమ్మల్ని మీకు మెసేజ్ చే మీరు మెసేజ్ చేసి తను మెసేజ్ చీ ఏమంటారు సీన్ చేయట్లేదు, చూడట్లేదు అంటే అదొక టైప్ ఆఫ్ మ్యానిపులేషన్ అండి. తను తెలివి ఉపయోగిస్తున్నాడు, మీరు కూడా తెలివిగా ఆలోచించండి. ఇప్పుడు మీ పర్సన్ మీరు కాల్ చేశారు, మీ అంతటా మీరు కాల్ చే చేశారు, ఓకే, తను మెసేజ్ చూడలేదు, ఇగ్నోర్ చేశారు, కాల్ చేశారు, కట్ చేశాడు, లేదంటే కాలే లిఫ్ట్ చేయలేదు, ఇదంతా తన మ్యానిపులేషన్. ఓకేనా? తను కొంచెం తెలివిగా మీతో డీల్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఆ తెలివిని అర్థం చేసుకోండి. మీరు ఎమోషనల్గా ఉండకుండా తన మ్యానిపులేషన్ని, తన అతి తెలివిని మీరు అర్థం చేసుకున్నారనుకోండి, అప్పుడు మీ పర్సన్తో డీల్ అవ్వడం మీకు చాలా ఈజీ అయిపోతుంది. అప్పుడు మీరు లో ఎనర్జీలో కూడా పోరు. ఓకేనా? ఈరోజు నైట్ మీ పర్సన్ మీ యొక్క బిహ్ మీ యొక్క కేర్, మీ యొక్క లవ్ని మిస్ అవుతున్నాడు. ఓకేనా? సో దాన్ని మీ యొక్క కేర్ని మిస్ని ఎలా తను మిస్ అవుతున్నాడంటే కొంచెం టైం వరకే. సి, ఇప్పుడు మీరు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారని మీరు మళ్ళీ టక్కున వెళ్ళి మాట్లాడారు అనుకోండి, కొన్ని రోజులు బాగానే మాట్లాడతాడు, మళ్ళీ నెక్స్ట్ తర్వాత డే నుంచి మళ్ళీ same behaviour same behaviour repeated అవుతుంది. సో మీ పర్సన్ విషయంలో మీరు ఎమోషనల్ ఉండకుండా లైక్ తనకి ఎప్పుడు బుద్ధి చెప్పాలో అప్పుడు బుద్ధి చెప్పారనుకోండి మీరు, అప్పుడు కరెక్ట్గా ఉంటాడు ఆ పర్సన్. సో ఇక్కడ వ్యూవర్స్కి ఏంటంటే వాళ్ళ పర్సనే లోకం. అంటే ఈ పర్సన్ లేకపోతే నాకు లైఫ్ లేదు, ఈ పర్సన్ లేకపోతే నాకు ఇంపార్టెన్స్ లేదు లైఫ్లో, నేను హ్యాపీగా ఉండలేను అన్నట్టుగా మీరు ఆలోచించడం అనేది కరెక్ట్ కాదు. ఓకేనా? సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తాడు మళ్ళీ, కానీ ఇక్కడ మీరు వెయిటింగ్ పొజిషన్లో ఉండకండి. అంటే వెయిటింగ్ చేయకండి మీ పర్సన్ కోసం, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అనేసి. ఓకేనా? అండ్ ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వబోతున్నారు. At the same time late night థాట్స్లో తను మిమ్మల్ని చెక్ కూడా చేయబోతున్నారు. అంటే చూడబోతున్నారు, లైక్ మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మిమ్మల్ని చెక్ చేయడం, లేకపోతే మీ డీపీ చూడడం. నాకు కొంతమందికి డౌట్ వస్తుంది, మ్యామ్ అతనే బ్లాక్ చేసిండు, డీపీ ఎందుకు చూస్తాడు అంటే, సి తను మీ పర్సన్ ఏదైతే ఫీల్ అవుతున్నాడో మిమ్మల్ని మిస్ అవుతున్నాడు, కాకపోతే తన ఈగో ఎంత పెద్దదంటే తను చూపించాలని అనుకోవట్లేదు. తన ఈగోనే ఇప్పుడు ఒక పర్సన్ కావాలని నీకు ఈగో కావాలంటే నాకు నా ఈగో కావాలి, నా యాటిట్యూడే కావాలని చెప్తాడు మీ పర్సన్. సో ఆ పర్సన్ ఎంత మిమ్మల్ని రీ ఏమంటారు స్టాక్ చేస్తున్నా కానీ మీకు ఏమనిపిస్తుంది, ఈ పర్సన్ ఏనా స్టాక్ చేసేది, ఈ పర్సన్ ఏనా నన్ను చూస్తున్నది అనేసి మీకు డౌట్ రావచ్చు. బట్ ఎస్, మీ పర్సన్ స్టాక్ చేస్తాడు మిమ్మల్ని. సో అది నిజం. ఓకేనా? సో ఇదండి మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఈరోజు. సో డెఫినెట్గా తను చెక్అవుట్ చేస్తాడు ఈరోజు. అండ్ ఏ మిమ్మల్ని ఎలా పడేయాలి, మానిపులేట్ చేయడానికి తను ఎప్పుడు వెనకాడడు. ఓకేనా? సో మిమ్మల్ని మీకు మీ వీక్ పాయింట్ ఏది అనేది తనకి బాగా తెలుసు. మీ వీక్ పాయింట్ ఏంటంటే తన మీద మీకున్న ప్రేమ మీ వీక్ పాయింట్. అది మీ పర్సన్ ఎప్పుడు ఆ వీక్ పాయింట్తో ఆడుకుంటాడు. అండ్ మీ పర్సన్ ఎవరైతే కమిట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ డెఫినెట్గా కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. ఆ కమిట్మెంట్ గురించి చెప్తున్నాడు చెప్తున్నాడు కానీ స్టాండ్ తీసుకోవట్లేదు, లేకపోతే ఆ కమిట్మెంట్ నుంచి పారిపోతున్నాడు. ఓకేనా? లేకపోతే పేరెంట్స్ ఒప్పుకోవట్లేదని వంక చెప్తున్నాడు, కానీ ప్రాబ్లం మీ పర్సన్లోనే ఉంది. పేరెంట్స్ మాత్రమే ఒప్పుకోవట్లేదు, నాకు ఇష్టమే ఉందని చెప్తున్నాడు అంటే సో అది నిజమని నమ్మకండి. మీ పర్సన్లో కూడా ప్రాబ్లం ఉంది, పేరెంట్స్ ప్రాబ్లం ఉండొచ్చు, కాకపోతే మీ పర్సన్లో కూడా చాలా ఇమ్మెచ్యూరిటీ అనేది ఉంది. ఓకేనా? సో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం.
యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Eight of swords, two of pentacles, temperance, two of cups and ఇక్కడ చాలా మంది యూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా రీకన్సైల్ అవ్వట్లేదు, ఇంకా మా పర్సన్ రావట్లేదు, ఇంకా మా పర్సన్ నన్ను ఎందుకు కలవట్లేదు, అసలు కలుస్తాడా లేదా అని ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉంటున్నారు. సి, మనిషిలో ఎప్పుడైతే డౌట్ఫుల్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు మనం చాలా ఇన్సెక్యూర్ అయిపోతాం, చాలా లో అయిపోతాం. మన కాన్ఫిడెన్సే మన మనకి పాజిటివ్నెస్ ఇస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఒకటి ఒక మన మన లైఫ్లో ఒకటి మనం నెగటివ్గా ఆలోచించామనుకోండి, అది మనం మేనిఫెస్ట్ చేస్తాం. ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా యూనివర్స్ని నమ్మి పాజిటివ్గా ఆలోచించండి. ఎస్, నా పర్సన్ నా నా లైఫ్లోకి వస్తాడు, నాకు నమ్మకం ఉంది అని యూనివర్స్ పైన పెట్టండి, డెఫినెట్గా వస్తారు. ఓకేనా? సో ఒక్కొక్కసారి మన పాజిటివ్నెస్సే, మన సెల్ఫ్ లవ్వే మనకు చాలా హెల్ప్ అవుతుంది మన లైఫ్లో పాజిటివ్ చేంజెస్ని తీసుకురావడానికి. ఓకే, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే మెంటల్గా స్టక్ అయిపోయారు, చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో ఉన్నారు, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, లైఫ్లో పీస్ఫుల్గా ఉండలేకపోతున్నారు. అంటే లైక్ ఓవర్ థింక్ చేస్తున్నారు, పరిశాన్ అయిపోతున్నారు, లో లో ఎనర్జీలో వెళ్ళిపోతున్నారు. అసలు ఏం చేయాలి నాకు అర్థం అవ్వట్లేదు, మా పర్సన్ వస్తలేడు, మాట్లాడట్లేదు. అట్లా ఏంటంటే ఇప్పుడు ఇట్లా మీరు పరేషాన్ అవుతుంటే, లైక్లో ఎనర్జీలో వెళ్తుంటే మీ పర్సన్ మీతో యూనియన్ అవుతాడా అంటే అవ్వడు. ఓకేనా? ఎప్పుడైతే మీరు హ్యాపీగా ఉండడానికి ఇక్కడ ఒక పీస్ఫుల్ ఎనర్జీ ఉంది చూడండి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ చూడండి, ఇక్కడ టెంపరెన్స్ ఎనర్జీ చూడండి. ఇక్కడ ఎంత మెంటల్ స్టక్ ఉందో, బాధ ఉందో, ఓవర్ థింకింగ్ ఉందో, ఇక్కడ అంత పీస్ఫుల్ ఎనర్జీ ఉంది, అంత ప్రశాంతత ఉంది, ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఇక్కడ ఏంజల్ నంబర్స్ మీకు కనిపిస్తూ ఉండొచ్చు, ట్రిపుల్ వన్, త్రిబుల్ టూ, ఇలా ఏంజల్ నంబర్స్ త్రూ ఏంజల్స్ మీతో మాట్లాడడానికి ట్రై కూడా చేస్తున్నారు ప్రజెంట్. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే బీ పేషెంట్, టైం పడుతుంది కానీ డెఫినెట్గా మీ పర్సన్ అనేది వస్తారు. ఇక్కడ ఏంజల్స్ చూపిస్తున్నారు టూ ఆఫ్ కప్స్, అంటే యూనియన్ అవుతుంది. బట్ ఎందుకు మీరు నెగిటివ్గా ఉంటున్నారు, మీ నెగిటివ్ థాట్స్ మీరు లైఫ్లో నెగిటివ్నే ఆహ్వానిస్తున్నారు అనేసి చెప్తున్నారు ఏంజల్స్. డెఫినెట్గా ఫ్రెష్ స్టార్ట్ అనేది అవుతుంది మీ ఇద్దరి మధ్యలో. ప్లీజ్ బీ పేషెంట్, ఓపికగా ఉండండి. ఈ టైంలో, ఈ సపరేషన్ టైంలో కొంచెం పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. రోజు ఇమాజినేషన్ మేనిఫెస్ట్ చేయండి. మీ పర్సన్తో ఆల్రెడీ మేనిఫె ఏమంటారు రికన్సైలేషన్ రికన్సైలేషన్ అయిపోయింది, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాడు, మీ పర్సన్ లైఫ్లోకి వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలా ఇమాజిన్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది, రీకన్సైల్ ఎనర్జీ ఉంది. కొంతమందికి టూ మంత్స్లో, కొంతమందికి సిక్స్ మంత్స్లో మీ ఇద్దరు మళ్ళీ కలవబోతున్నారు. ఓకేనా? సో బీ పాజిటివ్, ఎప్పుడు పాజిటివే ఆలోచించండి. ఓకేనా? నెగిటివ్ ఆలోచిస్తే అది మీరు నెగిటివ్నే welcome చేస్తున్నట్టు మీ లైఫ్లోకి. ఓకేనా? సో ఇదండి ఈరోజు. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో చాలా చాలా thanks. మీ ప్రతి ఒక్క కమెంట్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అండ్ ఎవరికైతే personal reading కావాలో కన్సల్ట్ అవ్వచ్చు, టైటిల్లో నంబర్ ఉంది, ఓకేనా? వాట్సాప్ చేయొచ్చు, కాల్స్ చేయకండి, ఓకేనా? సో ఇదండి, ఓకేనా? ప్లీజ్ నెగటివ్ కమెంట్స్ పోస్ట్ చేయకండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి వీడియో. నేనేం బ్ర బ్రతిలాడట్లేదు కదా చూడండి చూడండి అనేసి, ఓకేనా? సో ఏదైనా నేను ఉన్నదే చెప్తానండి, ప్లీజ్. ఇప్పుడు కొంతమంది ఉంటారు లైక్ పర్సనల్ రీడింగ్స్లో లైక్ ఏదైతే నిజం ఉంటుందో అది యాక్సెప్ట్ చేసే అంత ఇది ఉంటేనే personal reading తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు personal reading తీసుకుంటే అంత పాజిటివ్గానే చెప్తారా, నాకు పాజిటివ్గా వస్తుందా రీడింగ్ అన్నట్టు ఎక్స్పెక్ట్ చేయకండి. ఉన్నది అక్కడ ఉన్నదే వస్తుంది, అది నెగిటివ్ రావచ్చు, పాజిటివ్ కూడా రావచ్చు, ఓకేనా? సో దాన్ని యాక్సెప్ట్ చేసే అంత ఇది మనలో ఉండాలి ఎప్పుడైనా, ఓకేనా? సో అండి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you. And every comment చేస్తున్న వాళ్ళకి, మీ లవ్కి, మీ ఎవ్రీ కమెంట్కి, మీ ఎవ్రీ లైక్కి చాలా చాలా thanks, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.